గత ఎన్నికల్లో ఇప్పుడే విజయప్రకాశ్ అన్న చెప్పిండు, మాకు ఒక ఇంత సంతోషం ఉంది, మాట్లాడద్దు ప్లీజ్, ఒక దిక్కు బాధ ఉందని చెప్తున్నాడు. బాధపడాల్సిన అవసరం లేదు ప్రకాష్ అన్న, ఎందుకంటే నేను వచ్చిందే పదిహేను రోజుల ముందు వచ్చిన, నా సంగతి ఏందో తెలియదు. వీడు ఉంటాడా పోతాడా, మళ్ళీ ఎల్లుండికి వాపస్ పోతాడా ఏం పోతాడా తెలియదు, వాళ్ళ తెలియదు. వాళ్ళు ఏం ప్రచారం చేశారు, బాజిరెడ్డి గోవర్ధన్ గిట్లే వచ్చిండు, గిట్లే వీకిండు, వీడు కూడా వస్తాడు ఎల్లుండి వీక్తాడు అని చెప్పిండు. పబ్లిక్ ఎట్లా దాన్ని నమ్ముతారు? ఇప్పుడు నమ్మకం వచ్చింది, లేదు లేదు పోడు, ఖచ్చితంగా ఈయనే ఉంటాడు. అర్థమైంది కదా? ఓడిపోగానే పోతాడు అనుకున్నారు, పోచారం ఊహించలే, మనం ఈయనే తిష్టేసి ఈయనే ఉంటాం, జాగా ఉంటాం, ఇల్లు కట్టుకుంటాం అని ఇప్పుడు పరిచయం అవుతారు. కాబట్టి ఇది గిట్ట మనం రెండు మూడు నెలల ముందు వచ్చి ఉంటే గట్టి నమ్మకం వస్తుండే. కాబట్టి మనం ఏం బాధపడాల్సిన అవసరం లేదు. మన ప్రభుత్వం వచ్చింది, మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు, డైనమిక్ లీడర్ ఉన్నాడు, వాళ్ళ ఆధ్వర్యంలో మనం అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ సోనియా గాంధీ స్వయంగా వచ్చి ప్రకటించిన ఆరు గ్యారంటీలో ఆల్మోస్ట్ ఆల్ అన్నీ ఒకటి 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 చేసుకుంటా పోతా ఉన్నాం. ఇంకా ఒకటి రెండు ఉన్నాయి. మొదట్లో వస్తా వస్తనే మా మహిళా సోదరుమణులకు ఉచిత బస్ ప్రయాణం, బస్ ఎక్కి పోతురా అమ్మా?
మంచిగా ఉందా అది? ఎటంటే పోతురా? ఒకటి చెప్తా మరి మీకు వినాలి, మీరు వినాలి. మొన్న ఒక అమ్మాయి పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు ఉంటుంది, ఆమె ఫోన్లో పోస్ట్ పెట్టింది. ఏం పోస్ట్ పెట్టిందంటే, బావా బావా జర మా అక్కను మంచిగా చూసుకో, నువ్వేమైనా సతాయించి కొట్టినావనుకో ఫ్రీ బస్ ఉన్నది ఎక్కిపోతుంది, నువ్వేమైనా వెనుక పైసలు పెట్టుకుంటూ పోవాలని చెప్పింది. మరి సతాయించాలి కదా మరి నిజంగా కూడా సతాయించి ఏం చేస్తుంది, చక్కగా పోయి బస్ ఎక్కుతుంది, బస్ ఎక్కి తిరుగుతూ ఉంటుంది. ఇక ఈయన వెనుక పైసలు పెట్టుకుని తిరగాలి, జేబు ఖాళీ అవుతుంది. మంచి అవి నవి సచ్చిన అరే చాలా మంచి మాట చెప్పింది, మొత్తానికి చెల్లె మంచి అనుకున్నాను. కాబట్టి నేను ఏమంటున్నా అంటే, ఉచిత బస్సు అయిపోయింది, ఆరోగ్యశ్రీ ఐదు లక్షలు ఉంటే పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ అయిపోయింది. నిన్నగాక మొన్న మూడు నాలుగు రోజుల కింద ఇరవై ఏడు తారీఖు నాడు ఐదు వందల రూపాయల సిలిండర్ అయిపోయింది. అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు కాలిస్తే జీరో బిల్లు ఆల్రెడీ ఇండ్ల కాడ వచ్చి కొడతా ఉన్నారు, జీరో బిల్లు అవుతా ఉన్నది, చాలా హ్యాపీగా ఉన్నారు. మరి నిన్ననే మన భద్రాద్రి రాములవారి గుళ్ళో పోయి దర్శనం చేసుకొని భద్రాచలంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏతుందో మూడు మోడళ్ళ చెప్ పెడతారు, అందులో ఇష్టం ఉన్నట్టు కట్టుకోవాలి, దాని ప్రకారం కట్టుకోవాలని చెప్పి నిన్ననే అనౌన్స్ చేసి డిక్లేర్ చేయడం జరిగింది. ఇవాళ రేపో రాబో రోజుల్లో రుణమాఫీ గురించి కూడా చర్చ నడుస్తూ ఉంది. రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మరి క్యాబినెట్ ఇవాళ రేపో క్యాబినెట్ ఉంది, దాని డిసైడ్ చేసి రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షను, అదేవిధంగా రుణమాఫీ కూడా చేయడానికి మరి ప్రభుత్వం ఇలా ముందుకు పోతూ ఉంది. అంటే చక్కటి కార్యక్రమాలు తీసుకొని సోనియా గాంధీ ఇచ్చిన మాట ప్రకారం ఆ ఆరు గ్యారంటీలను ఇవ్వడం కోసం ఇలా ప్రభుత్వం కృతనిశ్చయంతో పనిచేస్తూ ఉన్నది. కానీ బీఆర్ఎస్ పార్టీలు ఆగమాగమవుతారు, ఇంకెప్పుడు చేస్తారు, వంద రోజులలో చేస్తా అని చెప్పిండు ముఖ్యమంత్రి గారు. వంద రోజులు నిండకుందే మన కార్యక్రమాలన్నీ అయిపోతూ ఉన్నాయి. దానికి ఎక్కడ ఈ పనులు అయిపోతాయో, ఎక్కడ ఆగమవుతామో అనే భయపట్టి ఆగమాగం మాట్లాడుతూ ఉన్నారు కేటీఆర్ కానీ, హరీష్ రావు గారు కానీ, అదేవిధంగా ఇంకా చాలామంది నాయకులు వ్యంగ్యంగా మూడు నెలల గవర్నమెంట్ పడిపోతుంది, మళ్ళీ గవర్నమెంట్ అమ్మ సిగ్గుండాలి నీకు చెప్పండి, గవర్నమెంట్ ఎట్లా పడిపోతారా అంటే కొంటారా మళ్ళీ ఎమ్మెల్యేలు? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మళ్ళీ కొంటారా మీరు? సిగ్గుండాలి మాట్లాడనీకి. ఆల్రెడీ పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఉంటేనే తీసి బండకేసి కొట్టిరు. పోయిన ఐదు సంవత్సరాల్లో ఎనభై ఎనిమిది సీట్లు వచ్చినాక పన్నెండు మంది ఎమ్మెల్యేలను కొంటే ఏమైంది? తీసి బండకేసి కొడితే కీస్ మరి మొత్తం గవర్నమెంటే పడిపోయింది. మళ్ళీ ఇవాళ మళ్ళీ ఎమ్మెల్యేలను కొని పోచారం శ్రీనివాసరెడ్డి కూడా చెప్తున్నాడ, మొన్న కోటగిరి మండలం పోయే ముఖం లేదు, పోచారం పిలుచుకున్నాడు. వాళ్ళ ఊరికి పిలుచుకొని దావత్ పెట్టి మందుబాటలు పెట్టి మూడు నెలల గవర్నమెంట్ పడిపోతుంది, మళ్ళీ గవర్నమెంట్ వస్తుంది, మీరు ధైర్యపడద్దు అంటే ఏమన్నట్టు అంటే మళ్ళీ ఇరవై ముప్పై మంది ఎమ్మెల్యేలకు కొని గవర్నమెంట్ చేస్తావా, మేము నమ్మాలా? బిడ్డ కాసుకో, ఐదు సంవత్సరాలు కాదు పది పదిహేను సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది, మీ బీఆర్ఎస్ పార్టీ బొంద పెడతాం, మొత్తం సర్వనాశనం అయిపోతారని చెప్పి మనం మాట చెప్తాను. నేను బీర్కూరు గ్రామంలో పన్నెండు రోజులు పదమూడు రోజులు ఉన్నప్పటికీ కూడా నేను ప్రచారం రాలేకపోయినా, టైం సరిపోక. మా భార్య వచ్చింది, లాస్ట్ రోజు వస్తే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏ రకంగా అరాచకం చేసిరో అంతా చూసినా, అయినా కానీ మీ నాయకులు ధైర్యంగా ఉండి ఆ రోజు మంచిగా ఎలక్షన్లో బీర్కూరులో మెజార్టీ ఇచ్చినందుకు శిరస్సు వంచి నేను వందనాలు తెలియజేస్తా ఉన్నాను. కానీ ఒక్కటి మాత్రం చెప్పదలుచుకున్నా, బీర్కూరు గురించి చాలా చెప్పారు నాకు, ఏ ఐదు వేల మెజార్టీ పోచారంకి వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని చెప్పారు. కానీ మీ దమ్మేంది, ధైర్యం ఏంది, వీరోచితంగా పోరాటం చేసి బీర్కూరు టౌన్లో, దామరంచలో, అదేవిధంగా మన బరంగేడిలో, ఇట్లా కొన్ని గ్రామాలలో మన మెజార్టీ వచ్చింది. దానికి నేను అందరికీ శిరస్సు వంచి నేను వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఒకటి చెప్పాలి మీకు, ఇక మస్తు నరుకుతాడు పోచారం శ్రీనివాస్, ఏం నరికిండు? బీర్కూరు గ్రామం దత్తత తీసుకుంటా అన్నాడు. అన్నాడా? దత్తత తీసుకుంటా? తీసుకున్నాడు, దత్తత తీసుకున్నాడు. దత్తత తీసుకుని ఏం పనులు చేసిండు? ఇక మెయిన్ రోడ్డు ఇసుక దందా చేసిండు పక్క. దత్తత తీసుకొని ఇసుక మాత్రం మొత్తం లూట్ మారు చేసిండు, ఇది మాత్రం పక్క. ఇక మెయిన్ రోడ్డు ఎలక్షన్ అయ్యి మూడు నెలలు అవుతుంది, మాకు మెజార్టీ ఓట్లు లేరా అని చెప్పి ఆయన కొడుకు కాంట్రాక్టరు రోడ్డు మొత్తం దుమ్ము అయి మొత్తం షాపుల పంట దుమ్ము దుమ్మ లేచి రోడ్ అంతా ఆగమాగం అయిపోతుంటే దాన్ని పట్టించుకుని నాతుడు లేడు. ఇవాళ నువ్వు గెలిచినావు, గెలిచినాక నీకు సోయి ఉండాలి. మాట ఇచ్చిన ప్రకారం నేను దత్తత తీసుకున్న గ్రామం ఇది, మరి దీన్ని చేయాలనే సోయి లేక ఆ రోడ్డు మొత్తం నిర్వీర్యం చేసినావు. ఇలా నేను చెప్తున్నా, నేను దత్తత తీసుకుంటా, నేను పొడుస్తా అని చెప్పగాని దత్తత తీసుకున్న పోచారం ఏదైతే పని చేసిండో ఆయన కంటే కొంచెం మెరుగైన పని చేస్తా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఒకటే విషయం, ఇక నిన్న ఏదో నల్ల చెరువు ఏడుంటుంది అది చూడాలి దాన్ని, ఎందుకంటే పోచారం శ్రీనివాసరెడ్డి పోయింది కదా నిన్న, ఏడుంటుంది, ఎక్కడ ఉంటుంది? మీదికుంటుందా? తూము చూసి వచ్చాడు కదా నిన్న. ఎన్ని రోజులు అయితే తూము చూడకైనా అంటే ఇరవై సంవత్సరాలు తూములు కనవాలే ఆయనకు, కాలువలు కనవాలే. ఒక రైతులు పోయి అడిగితే మా కాలువ చెరు గడి నిండిపోయింది, చెత్త చెత్త నిండిపోయింది, నీళ్ళు వస్తలేవు లాస్ట్ దాకా, జర కాలువ వేయమంటే లేదు లేదు మీరే చేసుకోవాలి, ప్రభుత్వం చేయదని చెప్పి పంపించిండు. కానీ ఇవాళ మనము కాలువల పంట తిరుగుతుంటే నీకు సోయి వచ్చి నల్ల చెరువు తూము కాడికి పోయి తూము మొత్తం కూలబడ్డది, అంటే కూర్చున్నావు ఆ తూము మీద కింద కూలిపోయింది. అది ఇన్ని రోజులు ఏం పీకినావు పోచారం?
ఇప్పుడు నేను తిరుగుతుంటే మీకు యాదికి వస్తున్నా. అది మేము మొన్న పోయినాం, మీరు నాయకులందరూ చెప్పారు నాకు, రాములన్న కానీ అదేవిధంగా చందు కానీ గంగారాం కానీ మన ప్రకాష్ అన్న కానీ వీళ్ళందరూ చెప్పి గతంలో నీళ్లు మాకు మంచిగా వస్తుండే, ఈ ఐదు పది సంవత్సరాల నుంచి మాకు మీదికెళ్ళి నీళ్లు రాకుండా ఆపుతున్నారు, మా నాలుగు చెరువులు నిడతలేవు, మాకు ఆగమవుతున్నాం అని చెప్పి చెప్పిన సందర్భంలో మనం పోయి బైరాపూర్ కానీ twenty four by twenty six by four మొత్తం తిరిగి చూసి వచ్చినాం. గతంలో బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఉన్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ట్వంటీ సిక్స్ బై ఫోర్ నుంచి ఒక డిస్ట్రిబ్యూటర్ తీసుకొచ్చి మీకు డైరెక్ట్ తీసుకొచ్చి ఇచ్చినట్టయితే మీకు నాలుగు చెర్లు సస్యశ్యామలం నిండుతాయి, దాంతో మొత్తం ఊరంతా సస్యశ్యామలంలో పంటలు పండే అవకాశం ఉందని చెప్పి రెండు కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయలు శాంక్షన్ చేసినప్పటికీ కూడా అనుకోకుండా అనివార్య కారణాల వల్ల మరి బాజిరెడ్డి గోవర్ధన్ ఓడిపోవడం, ఓడిపోవడం ఫైల్ తీసి మొత్తం పక్కకు పడేసి పోచారంతా తొక్కిపెట్టి మొత్తం నీళ్ళు రాకుండా చేసిండు. వచ్చిన రోజు కొందరు అలా మాట్లాడినప్పుడు నాకేం సమాచారం వచ్చిందంటే, గతంలో భూములు ఇస్తేందుకు అందరు సిద్ధంగా ఉండ్రి, ఇప్పుడు ఇస్తారో ఇయ్యరో అనే సమస్య వ్యక్తం చేసింది. కాబట్టి మీరు బీర్కూరు గ్రామస్తులు అవసరమైతే బైరాపూర్ కానీ మల్లాపూర్ కానీ ఎవరైతే ల్యాండ్లు ఉన్నాయో ఆ ల్యాండ్లలో పోయి మీ తిమ్మాపూర్ కూడా ఉంటాయి అనుకుంటా ల్యాండ్స్, అక్కడ ఏమున్నాయో లింగాపూర్ ఏ ల్యాండ్ ఉన్నా సరే మీరు పోయి మాట్లాడుకొని ఆ కెనాల్ తీయడానికి మీరు ల్యాండ్ ఖచ్చితంగా ఇస్తామని ముందుకు వస్తే డెఫినెట్గా ముఖ్యమంత్రి గారు కాలు మొక్కైనా సరే ఆ కెనాల్ తీసుకొచ్చి మీకు నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. కాబట్టి మొన్న అన్ని మండలాలకు తక్కువ పెట్టినా కానీ మీరు మొన్న ఎలక్షన్లో చాలా కష్టపడి పనిచేసి మెజార్టీ ఇచ్చిర్రు. రేపు రాబో రోజుల్లో నాలుగైదు వేల ఓట్ల మెజార్టీ వస్తుందనే విశ్వాసం ఉంది. కాబట్టి మీరందరూ చెప్పగానే మొన్న పోయి కోటి ముప్పై ఏడు లక్షల రూపాయలు ఓన్లీ కాలువల పొంట కెనాల్ తీయడం కోసం కానీ ఆ కాలువలను సాఫ్ చేయడం కోసం కానీ బైరాపూర్లో చూసిన డబుల్ బెడ్రూమ్ ఇంటి వెనుక వెనుక మొత్తం కాలువ మొత్తం పూడిపేసారు, మొత్తం మాయం చేసి పడేసారు. ఆ పెద్ద మనిషి ఆయన వచ్చిండు, ఆయన పేరు ఏం పేరు, బండరా పండరా పండరి పండరి పటేల్. మెల్లగా నేను ఆడ చెప్పొచ్చిన, నేను కుర్చీ వేసుకొని కూర్చుని మొత్తం కాలువ తీస్తా అని చెప్పొచ్చిన, చెప్తారు కదా, చెప్పగానే ఉరికొచ్చిండు. నేను పెద్ద మనిషి కూడా చెప్పిన, పెద్ద మనిషి నీకు దండం ఒకటి మాత్రం పక్కా, మీరు ప్రభుత్వ నాలాను కబ్జా చేసిర్రు, బాజాబ్తా తీయాల్సి వస్తుంది అని చెప్పిన. చెప్పి ఇంకో మాట చెప్పిన, నేను ఇప్పుడే తీయాలనుకుంటున్నా, నువ్వు వచ్చినావు కాబట్టి ఆ కెనాల్ కాడికి వెళ్ళి స్టార్ట్ చేస్తే ఆ బైరాపూర్ చెరువు దాకా ఏదైతే ల్యాండ్ మీరు కబ్జా చేసిరో ఆ ల్యాండ్ మేము ఈ పంట అయినాక వదులుకుంటామని రాసియండి, ఆ కాలువ అప్పటిదాకా ఆపుతా లేకుంటే ఆప అని చెప్పిన. లేదు సార్ రాసిస్తామని పోయారు. రాసే లేదు, పంట నాశనం చేస్తే మనకు కూడా మంచిది కాదు కాబట్టి ఆగినాం. పంట కోసిన తెల్లారి నుంచే బాజాబ్తా దానికి పైసలు పెట్టుకున్నాం. కెనాల్ మొత్తం చీరి ఈ బీర్కూరుకు నీళ్ళు వచ్చినట్టు చేసుకుందామని చెప్పి సందర్భం మనం చేస్తా ఉన్నాం. ఎంత సంతోషమైందంటే మనసుకు వాళ్ళు దండం పెట్టి, సార్ మీరు దేవుని లెక్క వచ్చారు, మీరు రావడం వల్ల మా కెనాల్కు లాస్ట్ చివరాయకట్టు కూడా నీళ్ళు వస్తున్నాయి, ఈసారి పంటలు ఎండిపోతాయి అనుకున్నాము, ఆ గడ్డి చెత్త చెదారం మొత్తం కాలువలో నిండింది, ఈ తీయడం వల్ల లాస్ట్ వరకు కూడా నీళ్ళు పోతున్నాయి, మంచిగా మా పంటలు పండుతున్నాయి అని చెప్పి వాళ్ళు దండం పెట్టి చెప్తే నా మనసుకు చాలా తృప్తి అయింది. రైతుల పక్షాన ఖచ్చితంగా ఉండి పోరాటం చేసి చేస్తామని చెప్తున్నాం. సోషల్ మీడియాలో పెట్టుకున్నారు, ఇరవై ముప్పై సంవత్సరాల పోచారం శ్రీనివాసరెడ్డి ఉన్నప్పుడు కాలువలు ఎట్లుండే, గడ్డితోని సీటుతోని మట్టితోని నిండిపోయినాయి, ఆ కాలువలు పెట్టిరు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో తీసిన కాలువలు పెట్టిరు, నీళ్లు బరబర బరబర ఉరుకుతున్నాయి. ఆ రెండు చూసినాక ఊరికే నాకు మనసు కరుగుతుంది, అరే ఎంత మంచిగా అయింది కాలువలు, ఎంత మంచిగా నీళ్ళు వస్తున్నాయని. అది పోచారం నచ్చలేదు, పోచారం కొడుకు అసలు నచ్చలేదు. ఏమంటాడు పోచారం కొడుకు, పోచారం పక్క కూర్చున్నాక ఆయన పక్కకు ఆయన కొడుకు సంస్కారంగా ఎట్లా మాట్లాడుతుండంటే, వాడు కొత్త పిచ్చగాడు ఎల్లుండికి వచ్చిండు, వాడు తిరుగుతున్నాడు కాలువల పుట్ట అంటాడు. ఇదే ఏ పోచారం, నేను అడుగుతున్నా నిన్ను, నీ కొడుకులకు ఇదే మర్యాద నేర్పించావా? ఇదేనా నీ నీతి నేర్పించేది? సంస్కారం లేదు, వినయం లేదు, విజ్ఞత లేదు. కొడుకులను అడ్డదొడ్డంగా పెంచి ఆగమాగం చేసి ఊరి మీద ఇడిచిపెట్టావు తప్ప ఇంకోటి. నేను రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు చెప్పిండేదో చెడ్డ మాట నేను చెప్పగాని, రేవంత్ రెడ్డి చెప్పిండు మాట చెప్పిండు, మీకు ఐడియా ఉందా అనుకుంటా, ఉన్నదా? ఏం చెప్పిండు? ఆగమాగం కాదు, చాలా పెద్ద మాట చెప్పిండు, నేను చెప్పాను నోట్లకెళ్ళి. కానీ అంట అట్లా పెంచినప్పుడు బిడ్డ నేను ఇది కాదని చెప్పిపోయాడు. నేను దా అంత మా పెద్ద మాట నాతో కాదు చెప్పుడు కాదు, కానీ నీ కొడుకులకు మర్యాద నేర్పలేదు, రెస్పెక్ట్ ఇచ్చుడు నేర్పలేదు, ఆ సంస్కారం నేర్పలేదు, ఎట్లా పెంచినావు నువ్వు అసలు? కంత డాగులు వేసుకుంటా, పోలీసులను కొట్టించుకుంటా, తన్నించుకుంటా, భయపెట్టించుకుంటా, ఓట్లు వేయించుకుంటా కొడుక అయిపోయింది, ఆ కాలం చెల్లిపోయింది. ఇప్పుడు పరిశాన్ ఉంది. మొన్న అంటున్నాడా, నెత్తి కొట్టుకుంటున్నాడా, నీ అమ్మ ఓడిపోయిన ఏమంటారు ఇంటికాడ వండుకుంటుంది, నీ అమ్మ గెలిపించిన పరిశాన్ చేసిర్రు. అంతకుముందేమో ఎలక్షన్ల ముందు ముంగట రెండు మూడు ఎస్కాట్లు, వెనక రెండు మూడు ఎస్కాట్ బండ్లు, పోలీసు వాళ్ళు సల్యూట్లు, కథ కార్ఖాన ఉండే, కొడుకు కూడా ఉండే ఎస్కాట్లు, అన్నీ బంద్ అయిపోయినాయి. ఇప్పుడు బంద్ కాగానే పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే అంతకుముందు ఏ సిఐ అట్ ఇటు అని దాగేస్తుండే, అన్నా జర చూడన్న కాడికి వచ్చింది కథ. అంటే ఎంత దిగజారింది అంటే ఈ పరిస్థితి వస్తుంది, మేము ఇంత ఆగమవుతాము అని ఆలోచన చెంది నెత్తి గుద్దుకొని నీ అమ్మ ఓడిపోయిన నయం ఉండే, నీ అమ్మ గెలిచి పరిచయం ఉంది, నరకం చూస్తున్నామని చెప్పి బాధపడుతున్నాడ. కాబట్టి మరి పాయచిత్యం జరగాలి కదా. నువ్వు చేసిన ముప్పై సంవత్సరాలు నీ హరాస్మెంటు, నీ కొడుకు హరాస్మెంటు, ఇదంతా మన నాకు కిషోర్ అన్న చెప్తే చాలా నిజంగా ఒళ్ళు జల్ల ఎప్పుడో ఉంటారో వాళ్ళ గౌరవం లేదు, మర్యాద లేదు, రెస్పెక్ట్ లేదు, చిన్న పెద్ద లేదు. మాట ఎంతకొస్తే అంత మాట్లాడి అగౌరవపరిస్తే ఇలా తండోపతండాలుగా వచ్చి జైన్ అవుతా ఉన్నారు. ఇలా కూడా పుకారు చేస్తున్నారు, చెప్పిన ఇంటలేరు వీళ్ళు ఇగో స్కీమ్ పెట్టుకున్నారు. ఇక ఇక మేమే అలా పోతున్నా కూడా భయపడి ఓడిపోవడం ఒక స్కీమ్ పెట్టుకున్నారు, ఓ లంగా స్కీమ్. మేము పీకనీకి వస్తావు బిడ్డ, ఇటు ఎందుకు వస్తావు ఈ పార్టీకి, దేనికోసం వస్తావు, గరద పీకనీకి వస్తావు? అయినా ముప్పై సంవత్సరాల నుంచి వీరోచితంగా పోరాడిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా అధికారం ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గెలిపించుకొని పార్లమెంట్ అభ్యర్థి గెలిపించుకొని మా రాజ్యం మేము మేల్కుంటామని చెప్పి ఉన్న సందర్భంలో నీ దగ్గర ముప్పై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు నీ వెన్నంటి ఉండి నీ కుడి భుజం ఎడమ భుజం ఉన్న నాయకులందరూ ఒకరొక్కరు మొత్తం దారి బట్టి వస్తూ ఉంటే రేపు ఏం ముఖం పెట్టుకొని వచ్చిన చెల్తుంది. వస్తారా ఒక్క నాయకుడు నీ దగ్గరకు వస్తారా, నీతో మాట్లాడతారా అంటే నువ్వేం చెప్తున్నావు? మాయ మాటలు చెప్పి బూచి చెప్పి వాళ్ళకు పోకుండా ఆపుకోనికి ప్రయత్నం చేస్తా ఉన్నావు. బిడ్డ కాసుకో, నువ్వు వస్తే శంకరగిరి మాన్యాలు ఉంటుంది తప్ప ఇంకేం ఉండదుగా. వచ్చినాక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నిన్నగాక మొన్న జాయిన్ అయిన నాయకులు, వివిధ మండలాల నుంచి వచ్చిన నాయకులు తరిమి తరిమి కొడతారు బిడ్డ, జాగ్రత్త అని చెప్పి సందర్భం మనం చేస్తా ఉన్నాం. ఇడిచిపెట్టే ప్రసక్తే లేదు. రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు కానీ సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ అదేవిధంగా మున్సిపాలిటీలో కార్పొరేటర్లు కానీ సింగిల్ విండో డైరెక్టర్లు కానీ చైర్మన్లు కానీ బాజాబ్తా కాంగ్రెస్ పార్టీ నాయకులను భుజాన ఎత్తుకొని గెలిపించుకొని ముందుకు పోతామని చెప్పి సందర్భం మనం చేస్తా ఉన్నాం. రేపు సైన్యం సైన్యం మొత్తం బాజాబ్తా లోకల్ బాడీలో గెలుచుకొని బ్రహ్మాండంగా మంచి అభివృద్ధి కార్యక్రమాలు, ప్రభుత్వం ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు చెప్పిందో ఆ కార్యక్రమాలు తూచా తప్పకుండా ముందుకు తీసుకుపోతా ఉన్నాం. ఇవాళ డ్రింకింగ్ వాటర్ కోసం నిన్న కాక మొన్న ఏ ఏ గ్రామాల ప్రాబ్లం ఉందో ఇవాళ ఇప్పుడు నాకు గుళ్ళో పెద్ద మనిషి పెద్ద మనిషి ఆ గుడికాడ సేవకుని పని చేస్తాడు, తను చెప్పిండు. ఆయన పేరు ఏం పేరు? సాయిలు. ఇప్పుడు ఇంతకుముందు చెప్పిండు నాకు మహారాజ్ సాయిలు. కాబట్టి ఆరు లక్షల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ పెట్టినాం. అది యాక్చువల్గా ఆరు లక్షలు ఉంటే నామినేషన్ చేసుకొని రాదు. నిన్నే కలెక్టర్తో మాట్లాడినా అది త్రీ డేస్ నోటీస్ ఇచ్చి టెండర్ పెడతా ఉన్నారు. టెండర్లో వస్తుంది, ఇమీడియట్ పని స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నీళ్ళ ప్రాబ్లం ఉన్నా, మీ కాలువల ప్రాబ్లం ఉన్నా, చెర్ల ప్రాబ్లం ఉన్నా నా దృష్టికి తీసుకొచ్చినట్లయితే రైతుల పని ఏదున్నా కానీ టాప్ ప్రయారిటీ తీసుకొని ముందుగా వాళ్ళకి చేసి పెట్టి రైతులకు మంచి సంక్షేమంగా, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు అయితే మా ప్రజలకు ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు కూడా బ్రహ్మాండంగా వాళ్ళకు పోయేటట్టు చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఇవాళ మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు వస్తాయి. నేను చెప్తా ఉన్నాను, పోచారం శ్రీనివాసరెడ్డి గారు పదేళ్లల్లా పదకొండు వేల ఇండ్లు కట్టిండు, కట్టిండు కానీ బిల్లు దిక్కులేవు.
ఇక పేర్లు చెప్పాలి కానీ కొందరు బాగా ఉన్నోళ్ళకు ఆస్తిపరులకు ఎంబడి తిరిగేటోళ్ళకే ఇల్లు ఇచ్చిండు. మనం అట్లా కాదు. బాధాప్తా ఎవరైతే నిరుపేదలు సర్పంచ్ చెప్పిన వాళ్ళకి మరి ఎమ్మటి చెప్తే కదే కదా. మనమైతే ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, బీదవాళ్ళు ఉన్నారో, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఇల్లు ఇచ్చి వాళ్ళే కట్టుకునే ఏర్పాటు చేసి వాళ్ళ బ్రహ్మాండంగా ఇంట్లోకి పంపించే ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భం మనం చేస్తా ఉన్నాం. గతంలో ఇసుక దందా అడ్డగోలుగా ఇసుక దంచకపోయారు. నేను మాట ఇస్తాను, నిన్ననే అది ఆల్రెడీ బీర్కూర్లో ఒక యూనిట్ స్టార్ట్ అయింది. అది అఫీషియల్గా ఆన్లైన్ స్టార్ట్ చేసిర్రు. మీ గ్రామాలలో ఏదైతే ఇల్లు కట్టుకుంటారో మరి వర్కులు నడుస్తున్నాయో వాటి కోసం కూడా నిన్న నేను టీఎస్ఎండిసికి మాట్లాడినా ఆ జీవో తెప్పిస్తా. ఒక ట్రాక్టర్కు ఎంత కట్టాలనో పక్కా ఎక్కువ తీసుకుంటున్నారు. పోతంగల తొమ్మిది వందలు తీసుకుంటున్నారా, ఒక ఆరు వందలు తీసుకుంటున్నారా, అది కాకుండా నూట డెబ్బై నూట ఎనభై రూపాయలు మొత్తం తెప్పిస్తున్నా. తెప్పించి బాజాబ్తా ఎంఆర్ఓలను ఆర్డీఓలను ఇన్ఛార్జ్ మంత్రిని పిలిపించి మరి ప్రతి ఊర్లే ఏ ఊరికి ఎంత డిస్టెన్స్ ఉన్నది, ఎంతకు ట్రాక్టర్ ఇసుక పోవాలి డిసైడ్ చేసి చెప్పి మన లీడర్లందరూ కంట్రోల్ ఉండాలి. అడ్డగోలుగా నాలుగు వేల రూపాయల ట్రాక్టర్, ఐదు వేల రూపాయల ట్రాక్టర్ దొంగతనం తెచ్చుడు అవసరం లేదు. బాజాబ్తా ఎంఆర్ఓలతోని పైసలు కట్టించుకొని వేబిల్ తీసుకొని మన రిసిప్ట్ తీసుకొని బాగా తీసుకుపోయి ఇల్లు కట్టుకుంటే కానీ, రోడ్లు వేసుకుంటే కానీ, డ్రైన్ కట్టులో కానీ బాజాబ్తా ఇప్పించే ఏర్పాటు చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. అవసరం లేదు. వాళ్ళు ట్రాక్టర్ ఉన్నందుకు వాళ్ళకి కొంచెం మిగిలాలి. మనోళ్ళు చాలామంది చాలామంది ట్రాక్టర్లు ఉన్నాయి మన నాయకులకు బాజాబ్తా వాళ్ళకి ఇప్పించి పబ్లిక్ తక్కువ రేటుకి ఇసుక దొరకాలి. వాళ్ళకు కూడా కొంచెం ఆ ఇసుక నడిపించినందుకు ట్రాక్టర్లకు కూడా యజమానులకు కూడా కొంచెం జీవనోపాధి మిగిలినట్టు చేసేటట్టు చేసుకొని మంచిగా ముందుకు పోదామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, ఏదేమైనప్పటికీ నేను బీర్కూరు గ్రామంలో ఇవాళ ఏదైతే మా సురేష్ ఆధ్వర్యంలో మున్నూరు కాపు కానీ ముదిరాజ్ గారు అందరూ ఏదైతే పెద్ద మనుషులు వస్తున్నారో వాళ్ళందరికీ శిరస్సు వంచి నేను స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. మీరేదైతే కాంగ్రెస్ పార్టీ మంచి పని చేస్తానని ఆ నిర్ణయం తీసుకొని వస్తా ఉందో మీ నిర్ణయాన్ని వమ్ము చేయకుండా, మీ ఆశయాన్ని వమ్ము చేయకుండా బ్రహ్మాండంగా మీకు పని చేసి పెట్టి మీరు మంచి పని చేసినామనే రీతిలో ఉండేటట్టు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకా మాకు చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మా మా కమలాకర్ అన్నది ఏదో కందూరు చేస్తూ ఉన్నాడు పెద్దగూడ కాడ, పెద్దగూడకు పోవాలి, పెద్దగూడకు పోతే భోజనం చేయాలి, అంత షుగర్ పేషెంట్ నా హెడ్ క్వార్టర్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి జైన్ అవుతున్న సందర్భంలో వివిధ సంఘాలు, మున్నూరు కాపు సంఘం కానీ, ముదిరాజ్ సంఘం కానీ, గూండ్లోళ్ళు కానీ, ఇంకా వివిధ సంఘాల నాయకులు మైనార్టీలు కానీ జైన్ అవుతూ ఉన్నారు. దానికి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న స్థానిక మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీ అధ్యక్షులు ఎంపీపీ గారు శంకర్ గారికి, అదేవిధంగా స్థానిక జడ్పీటీసీ స్వరూప గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ కురువృద్ధులు మాసాని సీనన్న గారికి, అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులు ఎక్స్ జడ్పీటీసీ కొత్తకొండ భాస్కర్ గారికి, అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా market ex market committee chairman పాత బాలకృష్ణ గారికి, అదేవిధంగా ఎక్స్ ఎంపీపీ అధ్యక్షుడు పెద్దలు గౌరవనీయులు విజయప్రకాష్ అన్న గారికి, ఈరోజు మొన్ననే వర్ని మండలంలో ఎంపీపీ అధ్యక్షులు జైన్ అయి మనతో పాటు పార్టీని పరిచయం చేయడానికి వచ్చిన అన్న వీర్రాజు గారికి, అదేవిధంగా రాచప్ప పార్టీ సీనియర్ నాయకులు రాచప్ప పటేల్ గారికి, అదేవిధంగా గౌరవనీయులు కృష్ణారెడ్డి గారికి, కా సారీ కాంతిరెడ్డి గారికి, అదేవిధంగా మాజీ సర్పంచ్ అన్న సత్యనారాయణ గారికి, అదేవిధంగా మంజులారెడ్డి గారికి, అదేవిధంగా ఈ మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు సురేష్ గారికి, అదేవిధంగా ఎక్స్ జడ్పీటీసీ మొన్ననే మాక్లూరు మండల్, బీర్కూర్ మండల్ ఎక్స్ జడ్పీటీసీగా ఉండి గత ఐదారు సంవత్సరాల నుంచి పోచారం శ్రీనివాసరెడ్డి దగ్గర ఆ రోజు నేను నిజంగా షాక్ అయిన తను మాట్లాడుతూ ఉంటే ఏ రకంగా కాంగ్రెస్ పార్టీలా ఎవరు గట్టి నాయకులు లేని సందర్భంలో మేము అక్కడ జీవోత్సవం లెక్క ఉన్నామని చెప్పి ఆయన తను మాట్లాడుతూ నిజంగా నా ఒళ్ళు జలధరించింది. ఈరోజు మళ్ళా వాళ్ళు బ్యాక్ టు the pavilion అంటూ మళ్ళా సొంత పార్టీకి వచ్చి మంచి ఊపునిచ్చిన మా కిషోర్ అన్న గారికి, అదేవిధంగా మరి ఎంపీటీసీ ఉమ్మడి రాష్ట్ర ఎంపీటీసీ ఫోరం అధ్యక్షులు యలమంచిలి సీనన్న గారికి, ఈ గ్రామ టౌన్ అధ్యక్షులు యామ రాములు గారికి, అదేవిధంగా మాజీ సర్పంచ్ సానెపు గంగారాం గారికి, అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులు ప్రతాప్ సింగ్ గారికి, అదేవిధంగా యంగ్ డైనమిక్ లీడర్ చందు గారికి, అదేవిధంగా సర్పంచ్ మా మా.
అది ఏంటంటే ఈ కార్యక్రమము చేపట్టారు కాబట్టి ఏనుగు రవీంద్రన్న ఈ కార్యక్రమం చేపట్టి మంచి బాటలో నడుస్తుందని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ నుంచి చేరటం ప్రతి ఒక్కరు ఈ మున్నూరు కాపు సంఘం తరపున ధన్యవాదాలు తెలుపుతూ, ఏంటంటే నువ్వు చేపట్టిన కార్యక్రమాలు ప్రతి ఒక్కటి మంచి బాటలు నడుస్తున్నాయి. మొన్నటిదాకా ఏటి కాలువల పొంటి తిరిగి ఏ కాలువ రాకుంటే ఆ కాలువ బడ్జెట్ లేకుండా సొంత డబ్బులు పెట్టి కాలువలు తీసి ఒక్క పొలాలు సుగా ఎండద్దు, మా దృష్టికి రావద్దని మాకు అంత ఆదేశాలు ఇచ్చడం జరిగింది. అదేవిధంగా అన్నారం కానీ చించల్లి రైతు నగర్ ప్రతి ఒక్క గ్రామాన్ని సుగా జేసీబీలు పంపడం జరిగింది, అక్కడ చేస్తున్నాము. అదేవిధంగా హాస్పిటల్ సుగా మొన్న అక్కడికి అన్నారం గ్రామం నుంచి ఒక మాజీ అధ్యక్షుడు, విలేజ్ అధ్యక్షుడు, ఆయనకు ఒక ఇరవై ఐదు లక్షలు ఖర్చు వస్తాయి అని చెప్పేసి అంటే అన్న పేరు చెప్పి మేము పంపిస్తే ఫోన్ చేస్తే అక్కడ పది పదమూడు లక్షలు గవర్నమెంటే పెట్టుతున్నది. ప్రతి ఒక్కరికి అన్నకు మంచి పేరు ఉంది కాబట్టి ఏ పని చేసినా కానీ ఫోన్ మీద పనులు అయిపోతున్నాయి కాబట్టి ఆయన సీనియర్ ఇంతకు ముందు నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసిండు కాబట్టి ప్రతి ఒక్కరు మంచిగా ఉంది కాబట్టి బీర్కూర్ మండల్ మొత్తానికి అన్న వైపు చూసి అన్న తా చేసే పనులు భాగంలో కాబట్టి ప్రతి ఒక్కరు మేము జైన్ అవుతామని స్వచ్ఛందంగా డబ్బులు ఖర్చు పెట్టుకొని వాళ్ళే జైన్ అవుతారు కాబట్టి ప్రతి ఒక్కరు ఈ గ్రామం బీర్కూర్ మండలం తరఫున ధన్యవాదాలు తెలుపుతూ టైం ఎక్కువైపోయింది కాబట్టి అందరికీ నమస్కారం తెలుపుతున్నా.
చాలా రోజుల తర్వాత ఈ బాన్సువాడ నియోజకవర్గానికి ఒక డైనమికల్ లీడర్ వస్తుండని చెప్పేసి ఎన్నికల కంటే నెల రెండు నెలల ముందే సంబరాలు చేసుకున్నాం. కానీ ఆ ఉత్సాహం ఎన్నికల తర్వాత లేకుండా పోయింది. ఒక పక్కన ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాం, ఒక పక్కన మంచి డైనమిక్ లీడర్ని ఇక్కడ మనం ఓడగొట్టుకున్నాం. ఈరోజు ఆయన గెలుచుంటే నియోజకవర్గము రాష్ట్ర స్థాయిలో మనం పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకునే వాళ్ళం. మరి అది ఎందుకో మన దురదృష్టం పోయినప్పటికీ ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఈ నియోజకవర్గంలోనే నేను ఉంటానని వచ్చిన మొట్టమొదటి రోజే ఇటు ప్రజలతో పాటు భగవంతుని సాక్షి కూడా అన్ని నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండల కేంద్ర అన్ని మండల కేంద్రాల్లో గ్రామాలలో ఉన్న దేవాలయాలు వెళ్ళి ఆయన మాట ఇవ్వడం కూడా జరిగింది. నేను ఇక్కడ ఉంటా, మీతోటే ఉంటా, మీ సమస్యలన్నింటినీ కూడా నా సమస్యలుగా భావించి మిమ్మల్ని అందరికీ నేను అండగా ఉండి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా అని మనందరికీ కూడా దేవుని సాక్షి కూడా చెప్పడం జరిగింది. మరి ఇక్కడ చాలా పరిస్థితులు వేరేగా ఉన్నాయి అన్న. గత పది సంవత్సరాల కాలంలో ఒక విపరీతమైనటువంటి పరిపాలనను ఎదురు చూడాల్సి వచ్చింది. చిన్న వాళ్ళైతే వాళ్ళొక నిర్బంధంలో ఉన్నటువంటి పరిస్థితి నిజంగా కూడా. ఎందుకంటే అభివృద్ధి చేసుకున్నంత మాత్రాన మనిషికి స్వేచ్ఛ స్వాతంత్రాలు కోల్పోవడం అనేది అది మంచి పద్ధతి కాదు. మరి అలాగే మరి ఈరోజు మీ నాయకత్వంలో అక్కడ రాష్ట్ర స్థాయిలో ఒక డైనమిక్ సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం కూడా ఉందని మీకు తెలియజేస్తున్నాను. అయితే ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో మేము ఎంతో అభివృద్ధి చేశామని చెప్పుకుంటున్నారన్న, కానీ ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. అది పేరుకే చెప్పుకోవడానికి చేసింది ఒకటైతే చెప్పేది వంద సార్లు అన్నట్టుగా మమ్మల్ని ప్రజల్ని ఒక తప్పుదోవ పట్టించి నమ్మించే ప్రయత్నాలు కూడా జరిగినాయి. మరి ఈరోజు నిన్ననే మన గౌరవ ముఖ్యమంత్రి గారు పేద ప్రజలకు సంబంధించినటువంటి ఒక బహుత్తరమైన కార్యక్రమము ఇందిరమ్మ ఇల్లు అనే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. అన్న, ఈ నియోజకవర్గంలో మీ ఆధ్వర్యంలో మీ నాయకత్వంలో మేమందరం సంతోషంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఇక్కడ చాలా మందికి పేదలకు ఇండ్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో మరి మీ నాయకత్వంలో పేదలందరూ కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క పేదవానికి కూడా ఇల్లు లేదనే పరిస్థితి రాకుండా మన నిరుపేదలందరూ కూడా ఒక స్పష్టంగా పేదలందరినీ సర్వే చేసి లిస్టు తయారు చేసి మీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో మరి గృహాలు, ఇందిరమ్మ గృహాలు నిర్మించుకుందామని మీ ద్వారా మేము మా అందరి తరఫున మీకు విన్నవించుకుంటున్నాను. అలాగే రైతులై చాలా సమస్యలు ఉన్నాయండి ఇక్కడ. మరి చాలా మటుకు ఇప్పుడు మా బీర్కూర్ మండలం బీర్కూర్ గ్రామానికి వస్తే ఇక్కడ గతంలో బాజిరెడ్డి గౌడ్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రాజశేఖర్ గారి నాయకత్వంలో బీర్కూర్కు నేను చేసినా నేను చేసినా అని పెద్ద పెద్దలంతా చెప్తున్నారు. కానీ నిజాం సాగర్ మా నెత్తి మీద ఉన్నా కానీ బీర్కూర్ గ్రామాన్ని నీళ్ళు వచ్చే పరిస్థితి లేదన్న. బీర్కూర్కు ఒక టైంలో నిజామాబాద్ జిల్లాలో నిజామాబాద్ పెద్ద ఎత్తున వ్యవసాయం రైతాంగం అనేది ఇక్కడ ఉంది. మరి ఈ గ్రామానికి ఒక నాలుగు పెద్ద చెరువులు ఉన్నాయన్న. ఈ నాలుగు